హాయ్ అండి. వినాయకుడికి ఇష్టమైన పాల తాలికలు ఎలా చేయాలో చూపిస్తాను. నేను ఎలా చేస్తానో చూపిస్తాను అండి. చాలా టేస్టీగా చాలా ఈజీగా చేసుకోవచ్చు. చిన్న చిట్కాతో చేసుకోవచ్చండి ఇవి. మామూలుగా ఒక గ్లాసు గ్లాసు పావు వాటర్ పోసుకున్నాను. ఒక గ్లాసు బియ్య పిండికి గ్లాసు పావు వాటర్ పోసానండి. కొంచెం పించంత సాల్ట్ వేసాను. అవి పొంగు రానిచ్చిన తర్వాత అండి బియ్య పిండి వేసేసుకోవాలి. నీళ్ళు ఒకసారి కొద్దిగా పొంగు వచ్చిన తర్వాత అండి బియ్య పిండి వేసేసుకున్న తర్వాత వెంటనే గట్టిపడిపోతుంది. సిమ్లో పెట్టి పోసుకోవాలండి పిండి. ఇలా చేసుకుంటే సింపుల్గా అయిపోతుందండి, కష్టపడక్కర్లేదు, ఈజీగా చేసుకోవచ్చు. మళ్ళీ టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఈ పిండి పక్కకు పెట్టేసుకుని కొంచెం చల్లారిన తర్వాత అండి కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే గబగబా పిండిని ఇలా ముద్ద చేసేసుకుని మనం పాల తాలికలు చేసేసుకోవాలి. నేనైతే ఏమి వేయనండి, మామూలుగా ఎసర్లో ఏమి వేయను. వేసుకుంటే కొంచెము ఒక హాఫ్ స్పూను స్పూన్ అంత నెయ్యి వేసుకోవచ్చు. నెయ్యి కూడా వేయనండి నేను, మామూలుగా బాగానే వస్తాయి. మామూలు పీట మీదైనా ఇలాగ ఏదైనా మ్యాట్ ఉంటే అండి, నేను చపాతీ చేసే మ్యాట్ ఇది, దీని మీదైనా ఏమి ఇది ఆఖరికి మనం తినే అన్నం ప్లేట్ మీదైనా తిరగవేసేసి చేసేసుకోవచ్చండి. ఇవి ప్లేట్ తిరగేసి కొంచెం బియ్య పిండి వేసేసి చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న ఉండలు తీసుకునండి మామూలుగా ఇలా చేసేసుకోవాలి. మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా చేసుకోవాలండి, మీడియంగా. చేతి అంటుకుంటుంటే కొంచెం బియ్య పిండి వేసి చేసుకోవచ్చు.
అంతే అండి, ఇలాగ అన్నీ చేసుకు పెట్టుకోవాలి. నేనైతే ఏ గ్లాస్తో అయితే పిండి తీసుకున్నానో ఆ గ్లాస్తో కొంచెం తక్కువ బెల్లం తీసుకున్నాను అండి. కొంచెం తీపి తక్కువనే వేస్తాను నేను. మీరు తీపి బాగా కావాలంటే నిండా వేసేసుకోవచ్చండి బెల్లం. అలాగే ఒక గ్లాసు బెల్లానికి రెండు గ్లాసులు నీళ్లు పోసుకున్నాను. నీళ్లు పోసుకుని ఇది బెల్లం కరిగే వరకు ఒక పొంగు రానివ్వాలండి, అంతే సరిపోతుంది. ఇలా పొంగు వచ్చిన తర్వాత అండి ఇవి చేసిన ఈ పాల తాలికలు వేసేయాలి. వేసేసి కదపకూడదండి, కొంచెం సేపు ఒక ఐదు నిమిషాలు అలా కదపకుండా అలాగే ఉంచేయాలి. మంచిగా ఉడుకుతాయి, ఒక పది నిమిషాలన్నా ఉడుకుతాయండి ఇవి. ఉడికితే సరిపోతుంది. వెంటనే కదిపేస్తే అండి ముక్కలు ముక్కలు అయిపోతాయి. అందుకని కొంచెము ఒక పది నిమిషాలు అలా ఉడికిన తర్వాత ఒక గిన్నె తీసుకోవాలండి. ఒక గిన్నెలో ఒక రెండు స్పూన్లు బియ్యపిండి వేసుకుని, కొంచెం పెద్ద గిన్నె తీసుకోవాలండి. నేను చిన్నది తీసుకున్నాను, వాటర్ సరిపోలేదు. కొంచెం పెద్ద గిన్నె తీసుకుని ఒక గ్లాస్ అంత వాటర్ వేసుకుని మామూలుగా మనం గంజి కలుపుతాం చూడండి, చీరలు పెట్టడానికి వాటికి, బియ్య వడియాలు పెట్టడానికి వాటికి అలా కలుపుకోవాలి. పిండిని ఉండలు లేకుండా కలపాలండి. కొంచెం పెద్ద గిన్నె తీసుకునండి, కొంచెం వాటర్ కూడా ఎక్కువ తీసుకోవాలి. దీనిలో వేసేయాలండి. వేసేస్తే ఇది మంచిగా బెల్లం పాకంతో కలిసి బాగుంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. మనకు ఈ బెల్లపుండ్రాలు అయితే ఇలా విడివిడిగా లేకుండా చిక్కగా బాగుంటాయి తినటానికి కూడా. ఇలా వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అలా ఉడికితే సరిపోతుంది. పిండి కూడా ఉడికిపోతుందండి. మనం పొడి పిండి తీసుకున్నాం కాబట్టి మంచిగా ఉడికిపోతుంది. చూసుకుని కొద్దిగా దగ్గరికి వచ్చిన తర్వాత బాగా కలిపేయకూడదండి, కలిపేస్తే అవి ఇడిపోతాయి. అందుకని ఎక్కువ కలపకూడదు, కొంచెం అడుగు అంటకుండా కొంచెం చూసుకుంటూ ఉండాలి. నేను పాలు కాచి బాగా చల్లారిపోయిన పాలండి ఇవి. పాలు పోసాను. ఒక రెండు గ్లాసుల పాలు పోసుకోవాలి, సరిపోతుంది. నేను తీసుకునేది కొంచెమే కాబట్టి అండి ఒక రెండు అదే గ్లాస్తో రెండు గ్లాసులు పాలు అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇంకా చల్లారిన పాలు పోసాం కాబట్టి అండి ఏమి ఇరగటం అది ఏమి ఉండదు, మంచిగానే వస్తుంది. మీరు ఈ ఒక చిట్కా మామూలుగా బియ్య పిండిని ఇలా లిక్విడ్ కింద చేసి కలిపితే ఈ చిక్కదనం అనేది వస్తుందండి, స్వీట్ బాగుంటుంది అన్నట్టు. వినాయకుడికి ఇది ఈ ప్రసాదం అయితే చాలా ఇష్టం అంటారు. మా అమ్మ కూడా ఎప్పుడు ఇలాగే చేసేదండి, అలాగే నేను కూడా చేస్తాను. మామూలుగా ఈ డ్రై ఫ్రూట్స్ అవి ఏమి వేయకపోయినా బాగుంటాయండి. ఇలాచీ పౌడర్ వేస్తే సరిపోతుంది ఈ ప్రసాదానికి అసలు. కానీ ఇంక అందరూ డ్రై ఫ్రూట్స్ అవి వేస్తున్నారని నేను కూడా వేస్తున్నా, కానీ ఈ మధ్యన అసలు డ్రై ఫ్రూట్స్ వేయాల్సిన అవసరమే లేదు. ఇవి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది నేను వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసాను. అలాగే ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. ఇలాచీ పౌడర్తోనే టేస్ట్ బాగుంటుందండి. ఇలా మీరు కూడా వినాయకుడు ప్రసాదం తయారు చేసుకు చూడండి, టేస్ట్ అయితే బాగుంటుంది. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇలాచీ పౌడర్ వేయటం మర్చిపోయానండి, లాస్ట్లో వేస్తాను. సింపుల్గా చేసుకోవచ్చు అండి, ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. కొంచెం లూజుగానే దించుకోవాలండి, తర్వాత చిక్కబడిపోతుంది. Thank you.